కొత్తిమీర ఇదిగోండి, ఇది కొత్తిమీర ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారా, చాలా బాగుంది కదండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మెంతాకు చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది కదా, ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ఇంకో దాంట్లో కూడా వేసుకున్నాం చూడండి ఎంత గుజ్జుగా ఎంత బాగుందో. సో ప్రతిసారి చెప్తున్నాను కదా, మీకు కానీ ప్లేస్ ఉంటే కంపల్సరీగా ఆకుకూరలు అయితే వేసుకోవడానికి అయితే ట్రై చేసేయండి. ఇదిగోండి కొత్తిమీర చూడండి ఎంత బాగుందో, కొత్తిమీర అయితే చాలా బాగుంది కదా. దీన్ని అయితే పచ్చడి చేశాక మీకైతే చూపిస్తాను. మా కర్రీస్కి అయితే సరిపోద్దండి ఈసారి అయితే, ఇంకా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇంకేమున్నాయి, పచ్చిమిరపకాయ మొక్కలు చూడండి, పచ్చిమిర్చి పూత అయితే వేసిందండి, ఇంకా మనకి కాస్తాయి. ఇవన్నిటికి పచ్చిమిరపకాయ మొక్కలన్నిటికి వచ్చినాయి ఇలాగా ఇవన్నీ. ఇది టమాటో మొక్క, టమాటోకి కూడా చిన్న చిన్ని ఫ్లవర్స్ వచ్చినాయండి. ఇవి టమాటోస్ వచ్చిన తర్వాత అయితే చూద్దాం. ఇవి చిక్కుడుకాయలు మీకు తెలుసు కదండి, వీటిని గోరు చిక్కుడుకాయలు అంటారు. ఇవి కూడా కాస్తున్నాయి అన్నమాట. నెక్స్ట్ వంకాయలు, వంగ మొక్కలు చూసారా, వంగ పువ్వులు ఉన్నాయన్నమాట. అంత బాగా అయితే రాలేదండి వంకాయలు, మరి ఏంటో ఎక్కడ ప్రాబ్లమో. మొన్న సైక్లోన్ ఎఫెక్ట్ అయితే మా మొక్కల మీద బాగా చూపించినాయి. సో అప్పటి నుంచి మాకు అనిపిస్తుంది సరిగా కాయట్లేదని. సో ఇదిగోండి ఇంకొక ఆకుకూర చూసారా, ఇదంటే చెప్పండి, పాలకూర అండి. ఎంత బాగుంది చూసారా, ఎంత హెల్తీగా ఉందో, చాలా బాగుంది కదా. ఇది మనం కట్ చేసుకుంటే చిగురుతా ఉంటుందన్నమాట, వేరులతో అయితే తీసేయక్కర్లేదు. నెక్స్ట్ మళ్ళీ బీరపాదులు అయితే పెట్టాము. సో బాగా వచ్చినాయి చూసారా. ఇందులో ఇంకొక మొక్క ఉంది చూడండి, ఇది బచ్చల కూర అన్నమాట. బచ్చలాకు అంటారు కదా, అది తీగ బచ్చలాకు, తీగ చెందింది అన్నమాట ఇది, చూస్తున్నారా. నెక్స్ట్ వచ్చేసి ఇంకోండి ఇక్కడ అన్ని మొక్కలకి పూత వచ్చింది కానీ అంత బాగా అయితే కాయలు లేవండి. ఇది చుక్కకూర మొన్నే కట్ చేసాం, చిగురుతా ఉందన్నమాట. ఇదేంటి ఈ మొక్క తెలియట్లేదండి, అందుకే కొన్ని రోజులు ఉంచుదామని ఉంచాము. ఇవేంటో చూడాలి. ఇక్కడ ఇలా చూడండి, ఇవైతే బాగా కాసేయండి. ఇవి అయితే ఆల్రెడీ వచ్చేసాయి. పచ్చిమిర్చి చూసారా ఎన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయో, ఇదిగో చాలా బాగున్నాయి కదండి, ముద్దు ముద్దుగా చాలా బాగున్నాయి. సో అన్ని బెండకాయలు అయితే ఇంకా అయిపోయినాయండి చాలా మటుకి. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసేస్తారన్నమాట. కట్ చేసి చిగురు వస్తే ఉంచుతారు, లేదంటే తీసేస్తారు. ఇవి చూడండి, ఇవి చామంతి, ఇది వైట్ కలర్ అంటున్నారు. ఒకసారి విడిచాకైతే మనకు తెలుస్తుంది ఏంటో ఏ కలరో కన్ఫామ్గా.
ఇవన్నీ చామంతి మొక్కలండి. నెక్స్ట్ మన గార్డెన్లోకి ఇంకొక ఫ్లవర్ అయితే ఈరోజు విడిచిందండి కొత్తగా. గడ్డి పువ్వు అంటారు కదా, అది ఇది. చూసారా ఎంత బాగుందో, రోజులా ఉంది కదండి. నెక్స్ట్ నిన్నైతే వైట్ ఇచ్చిందండి, ఈరోజు ఇవ్వలేదు. ఈరోజు అయితే మనకి రెడ్ కలర్ దొరికింది. చూడండి రెడ్ ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉంది కదా. నెక్స్ట్ మీకు ఇవి తెలిసినాయే కదండి, చాలాసార్లు చూపించాను కదా బోగన్విలియా. ఈ ముళ్ళు ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ఈ ఫ్లవర్స్ చూడండి, ఇవి మాకు కొన్న దగ్గర నుంచి మూడే పోస్తున్నాయండి. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లా అనుకోమని ఏంటో మరి. చూడండి ఎంత బాగా పోస్తున్నాయో. నెక్స్ట్ ఇవండి, ఈరోజు చూడండి ఎంత బాగున్నాయో. ఇదొక కలర్ చిన్నిగా పోస్తున్నాయి, మరి ఏంటో చూడాలి. ఇదే అండి మంచి కలర్, చూడండి ఎంత బాగున్నాయి రెండును, మంచి కలర్ కదా. ఇదొక కలర్. ఇప్పుడైతే మనం మెంతికూర అయితే కోసేస్తామండి. Bye bye, thank you for watching అండి. Bye bye. మా.